మహాలక్ష్మి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి దర్శనం. మల్లన్న దేవుడు, వీళ్ళందరూ కూడా మల్లన్న స్వామికి ఎక్కువ ప్రీతికరమైనటువంటి భక్తులు. అదేవిధంగా నవగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. సంతాన నాగేంద్రుడు అందరికీ సంతానం కలిగించిన అద్భుతమైనటువంటి ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. ఇది ఖమ్మంపల్లిలో పురాతనమైనటువంటి ఆంజనేయ స్వామి ఇక్కడ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది ఈ ఈయన యొక్క అనుగ్రహం చేత ఇక్కడ రామాలయం నూతన నిర్మాణంగా ప్రారంభోత్సవం అయింది. పోయినటువంటి శ్రావణ మాసంలో అద్భుతంగా పూజలు నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు ఈరోజు ఖమ్మంపల్లి శ్రీ కోదండ రామాలయం ప్రాంగణంలో కూడా విశ్వసు విశ్వావసు నామ సంవత్సరం ప్రథమ దివసం రోజున అతి వైభవపేతంగా కొలిసిన వారికి కొంగు బంగారంగా విరాజిల్లుతున్నటువంటి కోదండ రామాలయంలో ఆంజనేయ స్వామి భక్తులు భక్తి పారవస్యంతో కొత్త సంవత్సరం ఈ ఖమ్మంపల్లి గ్రామ ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కాపాడమని లోక కళ్యాణార్థం స్వామివారి సన్నిధిలో హనుమాన్ చాలీసా పారాయణం ఇరవై నాలుగు గంటలు చేయడం జరుగుతున్నది. ఈ రోజు ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమైంది. రేపు ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలు ఆరున్నర వరకు ఈ యొక్క ఇరవై నాలుగు గంటలు హనుమాన్ చాలీసా పారాయణం పరిపూర్ణమైతుంది. రేపు పూర్ణాహుతి కూడా కావడం జరుగుతున్నది. దీని తర్వాత ఈ మందిరంలో నూతనంగా నిర్మించినటువంటి ఈ మందిరంలో నిత్య పూజలు అందుకున్నటువంటి మహా స్వామి కోదండ రామ రామయ్య స్వామి, తర్వాత హనుమత్ సహిత శివ పంచాయతనము, తర్వాత మల్లన్న దేవుడు. ఎవరికైతే గ్రహస్థితులు అనుకూలించకుండా ఉన్నవో వారందరికీ కూడా ఇక్కడ నవగ్రహ పూజ చేయడం జరుగుతున్నది. సంతానం లేనటువంటి వారికి, మన ఇల్లు కానటువంటి వాళ్లకు, పెళ్లిళ్ళు కానటువంటి వాళ్లకు ఇక్కడ సంతాన నాగేంద్రుడు, జోడి నాగేంద్రుడు ఇక్కడ ప్రతిష్టాపించడం చేయడం జరిగింది. మరి ఇటువంటి అద్భుతమైనటువంటి విశాలమైనటువంటి యొక్క మందిరంలో కూడా వందలాది మంది ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ కోరికలు నెరవేర్చుకోవడం జరుగుతున్నది. ఈ సందర్భంగా మన యావత్ మంది భక్తులందరికీ కూడా విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు. మరి భక్తి పారవశ్యం చేసినటువంటి భక్తులు, హనుమాన్ భక్తులు, దైవ భక్తులు ఎవరైతే హనుమాన్ చాలీసా పారాయణం చేయదలుచుకున్నారో ఈ యొక్క ఇరవై నాలుగు గంటలు ఏదో రెండు గంటలు మూడు గంటలు వచ్చి తమ వంతు సేవ చేయవలసిందిగా కోరుతూ ఓవర్ టు సాయి శ్రీనివాస్ మంథని.